భద్రాద్రి భద్రాతూడెం జిల్లా ఇల్లెందు పట్టణంలో మెహబూబాబాద్ పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఇల్లెందు నియోజకవర్గం ముస్లిం మైనారిటీ సన్నాహక సమావేశం నిర్వహించారు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ నియోజకవర్గ ఎమ్మెల్యే కనకయ్య ఇల్లెందు మున్సిపల్ చైర్పర్సన్ దమలపాటి వెంకటేశ్వరరావు ఇల్లెందు కోఆర్డినేటర్ వెన్నం శ్రీకాంత్ రెడ్డి జిల్లా మైనారిటీ అధ్యక్షులు మెహమూద్ ఖాన్ టీపీసీసీ మాజీ సభ్యులు షేక్ జానీ నియోజకవర్గ మైనార్టీ అబ్జర్వర్ గౌస్ సిపిఎం పార్టీ నాయకులు నబీ ముస్లిం వెల్ఫేర్ కమిటీ అధ్యక్షులు గౌస్ తదితరులు పాల్గొని మాట్లాడుతూ బడుగు బలహీన మైనారిటీ వర్గాలకు న్యాయం జరగాలంటే ఇందిరమ్మ రాజ్యం రావాలని బీజేపీ అరాచక పాలనను అందమొందించాలని పిలుపునిచ్చారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్ గెలుపుకై చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు

देखे तो मालूम पड़ता कांग्रेस पार्टी हिंदू बहनों के लच्छे तोड़ के मुसलमानों को देखे सुने एक स्टेटमेंट दे क्या आपको कांग्रेस पार्टी तेलुगु में बोले तो कांग्रेस पार्टी वालों हिंदुओं का तालिबान को मुस्लिम मुस्लिम का रिश्ता ముస్లింలను తగ్గకుంటారా ఎన్ఆర్సీ తేవాలా సిఏ తేవాలా కోరుకున్నారు త్రీ సెవెంటీ సీట్స్ హమారే ఆతే త్రీ సెవెంటీ రైతులలో త్యాగ త్రీ సెవెంటీ కమాలి కాశ్మీర్ గా త్రీ సెవెంటీ ఆర్టికల్ నిదానంటే త్రీ సెవెంటీ సీట్స్ హమారే ఆతే హమారే భాగ్యే థర్టీ ఆయన ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆయన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రైతు కమ్యూనిస్ట్ అందులో

और इंशाल्लाह सेंट्रल मिनिस्टर बनेंगे और उसके बाद अब चूंकि हमारे एमपी साहब ने हमारे सामने दो बात हमको कही हम वो करेंगे अब हम जब काम एमपी साहब से दरखास्त कर रहे हैं एलनदूर में रेलवे स्टेशन लाइए और दूसरे यहां पर मुंसिपाली में 24 कार्ड है उसमें से आगा। आगा। जी बोले ऐसा मैं जरूर मैं उसमें मैं एक्सपोर्ट बुलाने में, लाने में, लाने में में, में, में ट्रेन लाने और करने में, माल लाने में, ए, नाकार, के में सो ये विद्या से तो कोई प्रॉब्लम नहीं है अपने को अपना आग आपको पूछकर यूपी गवर्नमेंट आ रहा

వార్తలు ఇంటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే అయ్యే ఏఎన్ సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అందవరకు సెలవు నమస్కారం